Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో general studies సంబంధించి జనరల్ సైన్స్ నుంచి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కావచ్చు, gk కావచ్చు, రీజనింగ్ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ కలర్స్కు సంబంధించి నేను ఈ వీడియోలో షార్ట్ వే ద్వారా, ఈజీ ట్రిక్ ద్వారా ఎలా గుర్తించవచ్చో చెప్తాను. చాలా ప్రీవియస్ ఎగ్జామ్స్లో కలర్స్కు సంబంధించి ప్రైమరీ కలర్స్ ఏవి, సెకండరీ కలర్స్ ఏవి, వాటికి సంబంధించి కాంబినేషన్ ఎలా ఉంటుందనేది అడగటం జరిగింది. చాలా ఎగ్జామ్స్లో అటు railway కావచ్చు, SSC కావచ్చు, cgl కావచ్చు, మన రెండు రాష్ట్రాలకు సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, DSC కావచ్చు, TET కావచ్చు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. physics నుంచి ఈజీగా మనం ఎలా గుర్తించవచ్చో ఇక్కడ వెన్ డయాగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈజీ ట్రిక్ ద్వారా, అదేవిధంగా ట్రయాంగిల్ ద్వారా కావచ్చు, అదేవిధంగా విబ్జార్ అనే కోడ్ ద్వారా కూడా ఈజీగా ఎలా గుర్తించవచ్చో చూద్దాము ఈ వీడియోలో. మనకి కలర్స్ పరిశీలించినట్లయితే దృగ్గోచర కాంతి అంటాం. అంటే తెల్లని కాంతిని పటకం గుండా పంపించినప్పుడు, అది 7 రంగులుగా విడిపోతుందని సర్ ఐజాక్ న్యూటన్ కనుగొనటం జరిగింది. దీన్నే స్పెక్ట్రమ్ అంటాం, తెలుగులో అయితే వర్ణపటం అంటాం. మరి 7 రంగుల్లో ఏ రంగులు ప్రాథమిక రంగులు, ఏ రంగులు గౌణ రంగులు అంటాం, మరి వీటిని ఏ విధంగా గుర్తించవచ్చు అనేది చూద్దాం. మనకి ముఖ్యంగా ప్రైమరీ కలర్స్ ఈ దృగ్గోచర కాంతి లేదా స్పెక్ట్రమ్గా లేదా విజిబుల్ కలర్స్లో ప్రైమరీ కలర్స్ అంటాం, ప్రాథమిక రంగులు అంటాం, ప్రైమరీ కలర్స్. అవి 3 ఉన్నాయి. ఏంటి? Red, green, blue. Red, green, blue అండి. ఇక్కడ రెడ్ అంటే ఎరుపు, ఆకుపచ్చ, నీలి రంగుల్ని ప్రాథమిక రంగులు అంటాం. ఈజీగా గుర్తించవచ్చు వాటిని. చూడండి, మనకి ఆల్ఫాబెట్ ఆర్డర్లు రాయండి, BGR, BGR అలా గుర్తుంచుకోండి. BGR, blue, green, red. మరి సెకండరీ కలర్స్ అంటే ఇక్కడ ఎగ్జామినరు చాలా సందర్భాల్లో ఈజీ క్వశ్చన్ అంటే ప్రైమరీ కలర్స్ ఏవని అడగటం జరుగుతుంది. కానీ ఇక్కడ సెకండరీ కలర్స్ను అడిగి ఏవి సెకండరీ కలర్సు, వేటి కాంబినేషన్ వల్ల సెకండరీ కలర్ ఫామ్ అవుతుంది అని అడగటం జరుగుతుంది. ఇదే కాంప్లికేటెడ్ క్వశ్చన్ ఇక్కడ. మరి ప్రైమరీ కలర్స్ తీసుకున్నాం. మరి ప్రైమరీ కలర్స్ అని ఇవి రెడ్, గ్రీను, బ్లూ అన్నాం. దీన్నే BGR అని ఈజీగా గుర్తించవచ్చు. మరి సెకండరీ కలర్స్ అంటే ఏమిటంటే ఈ ప్రైమరీ కలర్స్ని, ఈ ప్రాథమిక రంగుల్ని ఏవైనా రెండు రంగుల్ని కలపగా ఏర్పడిన వాటిని సెకండరీ కలర్సు, ద్వితీయ రంగులు లేదా గౌణ రంగులు అని కూడా పిలుస్తాం మనం. ఇందులో మొదటగా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మెజెంటా అంటాం. అంటే ముదురు ఎరుపు రంగుని మెజెంటా అంటాం ఇంగ్లీష్లో. దానికి కాంబినేషన్ రెడ్ బ్లూ కలిస్తే, అంటే ఎరుపు నీలం రెండు రంగులు కలిస్తే మెజెంటా కలర్ ఏర్పడుతుంది, రెడ్ బ్లూ. అదేవిధంగా సియాన్ కలర్ అంటాం, నెమిలి నీలం లేదా ముదురు నీలం అంటాం. దీనికి నీలి రంగు అదేవిధంగా ఆకుపచ్చ రంగు కలిస్తే ఇక్కడ సియాన్ కలర్ ఏర్పడుతుంది. మరి పసుపు రంగు అంటున్నాం, ఎల్లో అంటాం దీన్ని. ఇక్కడ ఎల్లో అంటే ఏమేం కలవాలి? గ్రీను ఆకుపచ్చ రంగు అదేవిధంగా రెడ్ రెండు కలిసినట్లయితే పసుపు రంగు ఇక్కడ ఏర్పడుతుంది.
ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, red blue, red plus blue ముదురు ఎరుపు అన్నం, రెడ్ గ్రీన్ కలితే ఇక్కడ పసుపు అన్నం, గ్రీన్ బ్లూ కలితే నీలం నెమలి ముదురు ఎరుపు అన్నం. మరి వీటిని ఈజీగా ఎలా గుర్తించవచ్చు? జనరల్గా జస్ట్ మనకి కొద్దిగా మనం మన సిక్స్త్ సెన్స్ని కానీ కామన్ సెన్స్ని కానీ ఉపయోగిస్తే ఇక్కడ చూడండి, ముదురు ఎరుపు అన్నం, ఎరుపు అన్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో ఏమి ఉండాలి? రెడ్ కలర్ ఉండాలి. ఇది ఒక బేసిక్ సెన్స్. తర్వాత దీనికి గ్రీన్ కలితే ముదురు ఎరుపు అవుతుందా, బ్లూ కలిపితే అవుతుందా అనేది ఇక్కడ మనకి డౌట్. ఇక్కడ సిఎన్ నెమలి నీలం రంగు అన్నాం, నీలం రంగు అంటే ఖచ్చితంగా బ్లూ అనేది కాంబినేషన్ ఉండాలి. ఇది ఒక బేసిక్ సెన్స్. మరి దీనికి రెడ్ కలుస్తుందా గ్రీన్ కలిస్తే అవుతుందా అనేది ఆలోచించాలి. ఇక్కడ పసుపు అన్నం, ఇక్కడ కామన్గా పసుపు అంటే ఏమొస్తుందో తెలియదు మనకి, అది రెడ్ వస్తుందా గ్రీనా బ్లూ అనేది తెలియదు. ఇక్కడైతే మనకి G+R అనేది రాసాం. మరి దీన్ని ఈజీగా ఎలా గుర్తించవచ్చు అనేది మనం ఒక షార్ట్ ట్రిక్ ద్వారా ఈజీగా మనం ఐడెంటిఫై చేసే విధంగా గుర్తిస్తున్నాం. వీటిని గౌను రంగులు అంటాం. ఇక్కడ మరి ఈ మూడు ప్రైమరీ కలర్స్ కలిస్తే ఏమవుతుంది? బ్లూ అదేవిధంగా గ్రీను ప్లస్ రెడ్, ఈ మూడు కలర్స్ కలిస్తే వచ్చే రంగే వైట్ కలర్, తెలుపు రంగు అవుతుంది, తెలుపు అవుతుంది. మరి సెకండరీ కలర్స్ మూడు కలిసినా కానీ ఇక్కడ తెలుపే వస్తుంది. ఏంటి సెకండరీ కలర్స్? మనకి సిఎన్ కలర్ ఉంది, మెజెంటా ఉంది, అదేవిధంగా ఎల్లో ఉంది, CMY అలా కలిసినా కానీ తెలుపే వస్తుంది. చూడండి, ముదురు నీలం, ముదురు ఎరుపు, పసుపు కలిపితే తెలుపు వస్తుంది. ఈ ప్రాథమిక రంగులు అదేవిధంగా ఈ సెకండరీ రంగులు వ్యతిరేకానికి సంబంధించి కలిపితే ఈ తెలుపు వస్తుంది. ఇక్కడ ఎరుపు ప్లస్ ముదురు నీలం కలిపితే తెలుపు వస్తుంది. అంటే ప్రైమరీ కలర్ ఎరుపు తీసుకున్నాం, దీనికి వ్యతిరేకంగా సెకండరీ కలర్ అంటే చూడండి ఎరుపు ముదురు నీలంలో ఏముంటుంది? బ్లూ గ్రీన్ ఉంటుంది, తెలుపు వచ్చింది. అలా రెండు రంగులు కలిస్తేనే ప్రైమరీ సెకండరీ అంటే రెండు ప్రైమరీ రంగులు కలిస్తే సెకండరీ కలర్ ఏర్పడుతుంది. మరి దీన్ని ఈజీగా మనం ఎలా గుర్తించవచ్చు? ఇక్కడ చూడండి, విబ్జార్ జనరల్గా విబ్జార్ తెలుసు మనకి. స్పెక్ట్రంలో ఉండే కలర్స్ ఏంటివి? విబ్జార్ అంటాం, వర్ణపటం అంటాం. వర్ణపటంలో మనకి వైలెట్ నుంచి రెడ్ వరకు ఉంటాయి మొత్తం కూడా. మరి ఈ 7 కలర్స్లో ప్రైమరీ కలర్స్ ఏమున్నాయి? బ్లూ ఒకటి, గ్రీన్ ఒకటి, అదేవిధంగా రెడ్, ఇవి ప్రైమరీ కలర్స్. వీటిని ఈజీగా మరి ఈ ట్రిక్ ద్వారా ఎలా గుర్తించవచ్చు మనం, ఈ ట్రిక్ ద్వారా మనం ఎలా గుర్తించవచ్చు అనేది ఇక్కడ రాస్తున్నా చూడండి. ఇక్కడ ఏమేమి కలిస్తే మనకు వస్తున్నాయి అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, విబ్జార్, VIBGYOR, YOR. ఇక్కడ చూడండి, మనకి మొదటగా ఎల్లో తీసుకుందాం, పసుపు. ఎల్లో ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ ఎల్లో దేనికి దేనికి మధ్యలో ఉంది? ఇక్కడ G+R కలిస్తే అంటే గ్రీను ప్లస్ రెడ్ కలిస్తే ఎల్లో కలర్ వస్తుంది అన్నాం. మరి ఎల్లో కలర్ అనేది ఏ రెండు కలర్స్ మధ్యలో ఉంది? జీకి ఆరుకి మధ్యలో ఉంది. ఇక్కడ ఆరెంజ్ అనేది ప్రైమరీ కలర్ కాదు కాబట్టి దాన్ని మెన్షన్ చేయమాకండి. మనకి ఏమైంది? ప్రైమరీ కలర్స్నే తీసుకుందాం. ఈ ప్రైమరీ కలర్స్ మనకు తెలుసు, బ్లూ, గ్రీను, రెడ్ అని. మరి ఈ ఎల్లో అనేది ఏ రెండు కలర్స్ మధ్యలో ఉంది, ఏ రెండు ప్రైమరీ కలర్స్ మధ్యలో ఉందో చూడాలి. ఇక్కడ గ్రీన్ ఒక ప్రైమరీ కలరు, రెడ్ ఒక ప్రైమరీ కలరు, ఈ రెండు కలిస్తే ఎల్లో వచ్చింది. ఈజీగా ఈ ట్రిక్ ద్వారా కూడా ఈజీగా గుర్తించవచ్చు. చూడండి, ఇక్కడ మనకి గ్రీను ప్లస్ రెడ్ వస్తే ఏమొచ్చింది? ఎల్లో వచ్చింది. ఇలా గుర్తించవచ్చు. నెక్స్ట్ సియాన్ కలర్ ఉంది. సియాన్ కలర్ అంటే మనకి ముదురు నీలం అన్నాం, ముదురు నీలం అన్నాం. ఇక్కడ మళ్ళీ ప్రైమరీ కలర్స్ చూసుకుందాం. ప్రైమరీ కలర్స్ ఈ రెండు కంప్లీట్ అయినాయి కదా. ఇక మిగిలిన ప్రైమరీ కలర్స్ ఏంది? ఇక్కడ బి ఉంది, జీ ఉంది. బీకి జీకి మధ్యలో ఏమీ లేదు కాబట్టి ఈ బ్లూ కలరు గ్రీన్ కలరు కలిస్తే వచ్చేదే సియాన్ కలర్, సియాన్ కలర్ అంటాం. ఇక్కడ బ్లూ కలరు, ఇక్కడ గ్రీన్, ఈ రెండు కలిస్తే వచ్చేదే సియాన్, బ్లూ మరియు గ్రీన్. ఈ రెండు కలర్స్ అయిపోయినాయి పక్క పక్కన ఉన్న కలర్స్. నెక్స్ట్ ఇంకో కలర్ ఉంది. ఇంకో కలర్ ఏంటి? విబ్జార్, VIBGYOR, విబ్జార్ తీసుకున్నాం. ఫస్ట్ మనకి గ్రీను రెడ్ అయిపోయింది, మధ్యలో ఉంది ఎల్లో. మరి ఈ బ్లూ గ్రీన్ తీసుకున్నాం, దీంట్లో సియాన్ ఉంది. మిగిలింది ఏంది? మెజెంటా. ఏమేం కలర్స్గా ఉన్నాయి? ఈ రెండు కాంబినేషన్ అయిపోయింది, ఈ రెండు అయిపోయింది, ఈ రెండు అయిపోయింది. మిగిలిన ఏంటి ఇంకా కాంబినేషన్ చూసుకున్నట్లయితే జిఆర్ అయిపోయింది కాబట్టి ఈ మిగిలింది ఏంది? Blue red. ఈ బ్లూ రెడ్ వచ్చేసే మెజెంటా, మెజెంటా కలర్ అంట, అంటే ముదురు ఎరుపు, ముదురు ఎరుపు. చూడండి, ఇలా చూసుకుంటే ఈజీగా ఈ ట్రిక్ ద్వారా కూడా గుర్తించవచ్చు, ఈ ట్రిక్ ద్వారా కూడా గుర్తించవచ్చు. ఏ ప్రైమరీ కలర్ ఏర్పడినా కానీ, సారీ, ఏ ప్రైమరీ కలర్ నుంచి ఏ సెకండరీ కలర్ ఏర్పడినా కానీ దాంట్లో ఈ స్పెక్ట్రమ్ విబ్జార్లో చివరి రంగుకి దగ్గరగా ఉంటుంది, చివరి రంగుకు దగ్గరగా ఉంటుంది. అంటే ఏంది, ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే విబ్జార్ అలా కూడా గుర్తించు. విబ్జార్ తీసుకున్నాం. విబ్జార్లో తీసుకుంటే ఎల్లో అనేది గ్రీన్కి రెడ్ చూసుకున్నట్లయితే రెడ్ కలర్కి దగ్గరగా ఉంటుంది, అంటే రూపం రంగు ఆ విధంగా ఉంటుంది. అదేవిధంగా ముదురు నీలం తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ బ్లూ గ్రీన్ తీసుకుంటే గ్రీన్ కలర్కి దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మెజెంటా తీసుకున్నాం అంటే ముదురు ఎరుపు అంటున్నాం. ఈ బ్లూ రెడ్ తీసుకుంటే ఎరుపు రంగుకి దగ్గరగా ఉంటుంది. మరి ఈ ట్రిక్ కష్టమైతే వెరీ వెరీ సింపుల్ ట్రిక్ నేను ఒకటి మీకు చెప్తున్నా చూడండి. When diagrams ద్వారా కూడా మనం తీసుకోవచ్చు. ఎలా తీసుకుందామంటే ఇక్కడ సెకండరీ కలర్స్ని మనం ఆల్ఫాబెట్ ఆర్డర్లో రాద్దాం. ఇక్కడ సియాన్లో సి ఉంది, అదేవిధంగా మెజెంటాలో ఎం ఉంది, అదేవిధంగా ఎల్లోలో వై ఉంది. వీటిని ఈజీగా ఎలా గుర్తించవచ్చు అంటే సెకండరీ కలర్స్ను కూడా సిఎం, చీఫ్ మినిస్టర్, why అలా గుర్తుంచుకోండి. ఈ ప్రైమరీ కలర్స్ను కూడా మనం ఆల్ఫాబెట్ ఆర్డర్లో రాద్దాం. బీజీఆర్ రాద్దాం, బ్లూ గ్రీను రెడ్ రాసా. ఇప్పుడు వెన్ డయాగ్రామ్ ద్వారా ఈజీగా ఎలా గుర్తించవచ్చో చూద్దాం. ఒక వెన్ డయాగ్రామ్ తీసుకున్న, రెండో when diagram, మూడు తీసుకున్నాం. ఒకటి రెడ్ రాసా, బ్లూ రాసా, అదేవిధంగా గ్రీన్ రాసినాం. ఎలా రాసినా ఏం లేదు. మనకి బ్లూ గ్రీన్ రెడ్లో మొదటి లెటర్ ఏంటి? బి. తర్వాత బి నుంచే మనం స్టార్ట్ చేద్దాం. బి నుంచి జీకి మధ్యలో, బి నుంచి జీకి రండి. బి నుంచి జీకి మధ్యలో ఈ సిఎంవై లెటర్స్లో ఉన్న లెటర్ ఏంది? సి. కాబట్టి ఇక్కడ సి పెట్టంటే బ్లూ మరియు గ్రీన్ కలిస్తే సి అంటే సియాన్ కలర్ వస్తుంది. ఈజీగా అయిపోయింది కదా. నెక్స్ట్ మళ్ళీ బ్లూ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్లూ నుంచి గ్రీన్కి వచ్చింది, బ్లూ నుంచి రెడ్కి వచ్చింది.
మరి బీకి ఆర్కి మధ్యలో సి అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇంకేముంది? ఎం వై ఉంది. మరి ఎం ఉంటుందా వై ఉంటుందా అంటే ఎం మాత్రమే ఉంటుంది. Why are తర్వాత వస్తుంది కాబట్టి ఎం ఉంటుంది. ఎం పెట్టే అంటే రెడ్ బ్లూ కలిస్తే మెజెంటా వస్తుంది. ఇక మిగిలిన లెటర్ ఏంది? వై. ఇలా కలిపా. మరి ఈ రెడ్ బ్లూ గ్రీను ఇవన్నీ కలిస్తే ఎల్లో సియాను ఎమ్ అంటే మెజెంటా, ఈ సెకండరీ కలర్స్ కూడా కలిస్తే ఏమొస్తుంది? తెలుపు, వైట్, తెలుపు వస్తుంది. ఇలా ఈజీగా ఆల్ఫాబెట్ ఆర్డర్లో కూడా గుర్తించవచ్చు. దానికంటే ఇంకా వెరీ ఈజీ ట్రిక్ అనమాట. Very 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 easy trick ఏం లేదు, సింపుల్గా ఈజీగా ఒక ఇక్కడ ట్రయాంగిల్ వేయండి. మనకు ఫస్ట్ బ్లూ కలర్ ఉంది, తర్వాత గ్రీన్ ఉంది, తర్వాత రెడ్ ఉంది. ఎలా తీసుకున్నా ఏం లేదు, పైన మాత్రం బ్లూ తీసుకోండి. తీసుకొని ఫస్ట్ బి నుంచి జీకి రండి. బీకి జీకి మధ్యలో అంటే ఆల్ఫాబెట్ ఆర్డర్లోనే వద్దాం. బీకి జీకి మధ్యలో ఏముంది? ఈ సిఎంవైలో సి ఉంది కాబట్టి ఇక్కడ సి అంటే బ్లూ గ్రీన్ కలిస్తే సి వచ్చింది. అదేవిధంగా మళ్ళీ బ్లూ నుంచి ఆర్కి రండి. బీకి ఆర్కి మధ్యలో సి కంప్లీట్ అయింది కాబట్టి ఎం ఉంటుందా వై ఉంటుందా? సో ఎం ఉంటుంది కాబట్టి ఎం పెట్టే అంటే బ్లూ రెడ్ కలిస్తే మెజెంటా వస్తుంది, అంటే ముదురు ఎరుపు వస్తుంది. ఈ మిగిలిన లెటర్ ఏంది? వై. ఇలా పెట్టేసా. చూడండి ఈజీ కదా. ఇప్పుడు ఈ బ్లూ అదేవిధంగా రెడ్ గ్రీన్ కలిసినా వైటే వస్తుంది, లేదా ఎల్లో అదేవిధంగా సియాను మెజెంటా కలిపినా కానీ వైటే వస్తుంది. వెరీ వెరీ ఈజీ ట్రిక్ ఇది. ఈ ప్రైమరీ కలర్స్ను గుర్తించడం చాలామంది ఆస్పిరెంట్స్ ఈ కలర్స్ను గుర్తించడంలో తడబాటు గురయ్యి ఆ ఎగ్జామ్ టైంలో ఆ టెన్షన్లో తప్పుగా ఆన్సర్ గుర్తించడం జరుగుతుంది. ఈజీ ట్రిక్ ద్వారా మనం ఆన్సర్ని ఎలా అయినా గుర్తించవచ్చు. ఇక్కడ మనకి మూడు మెథడ్స్ ఉన్నాయి. ఒకటి విబ్జార్ ద్వారా అయినా గుర్తించవచ్చు, బేసిక్ నాలెడ్జ్తో విబ్జార్ అయినా గుర్తించవచ్చు. ఇది కొంచెం కష్టం అనుకుంటే when diagrams, ఇది కష్టం అనుకుంటే ఇక ట్రయాంగిల్ ద్వారా కూడా ఈజీగా గుర్తించవచ్చు. ఇలా చిన్న చిన్న వీడియోస్ని అంటే సబ్జెక్ట్ని చిన్న చిన్న వీడియోస్ రూపంలో నేను మీకు ఈజీ ట్రిక్ ద్వారా షార్ట్ వే ద్వారా అందించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి friends. Thank you, thank you very much.